నమస్కారం అండి, welcome to Telugu Ex-Christian YouTube channel. ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త. ఇది చాలా బాధాకరం ఇది చాలా బాధాకరమైనటువంటి వార్త. ఇప్పుడు మన విషయంలోకి వెళ్తే భవ్యశ్రీ, మీరు ఈ వార్త వినే ఉండొచ్చు, ఒకసారి మళ్ళీ చదువుతాను చూడండి. పేదరికము, మూఢనమ్మకము ఒక చిన్నారి ప్రాణాలు తీశాయి. నెల్లూరుకు చెందిన లక్ష్మయ్య, లక్ష్మీ కూతురు. పేర్లు చూడండి, లక్ష్మయ్య, లక్ష్మీ కూతురు అంటే ఖచ్చితంగా హిందువులే. భవ్యశ్రీ హిందూ పేరే. ఎనిమిది సంవత్సరాల పాప బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండగా సర్జరీ చేయాలని వైద్యులు చెప్పారు. అలా చేస్తే ఆమె బతకదని పేరెంట్స్ భయపడ్డారు. దానితో డబ్బులు లేవు, అంటే వీళ్ళొక పేదరికం, అంటే డబ్బులు లేవు, పేదరికం. ఆదూరిపల్లి చర్చిలో ప్రార్థన చేస్తే నయం అవుతుందని కొందరు చెప్పడంతో నలభై రోజులు ఉపవాసం ఉంటూ ప్రేయర్స్ చేశారు. చివరికి భవ్యశ్రీ ప్రాణాలు విడిచింది. చూడండి ఒకసారి పాప ఎంత బాగుందో, ఎనిమిది సంవత్సరాలు గల పాప భవ్యశ్రీ. ఇప్పుడు ఇది నాకు ఫస్ట్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇది ఎందుకు మెయిన్ స్ట్రీమ్లో టీవీ నైన్లో ఎందుకు న్యూస్ రావాలి? ఇప్పుడు నేను పుష్ప టూలో బాధాకరమే, తొక్కిసలాటలో ఆవిడ చనిపోయింది ఎవరో, బాధాకరమే.
హ్మ్. అవును.
కానీ అంతకు మించి ఇది బాధాకరం కదా. అసలు ఇది ఎందుకు
అయినా నాకొక అర్థం కాని విషయం ఏందంటే, జనాలు గూడా డాక్టర్స్ అంటే ఒక పర్సన్ ఉన్నాడు గదా! ఏదైనా మనకి రోగాలు గాని ఏదైనా వస్తే ఎళ్లి కన్సల్ట్ అవ్వడానికి డాక్టర్స్ ఉన్నారు. ఇది వెరైటీగా చర్చ్‌కెళ్ళి ప్రే చేసి అది కూడా నలభై రోజులు చిన్నారిని ఉపవాసం పెట్టడం ఏంది?
అంటే వాళ్ళు ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి, స్వస్థతలు అయిపోతాయి అని చెప్పేసి ఇటువంటి నమ్మబలికిస్తారు.
ఇది కంప్లీట్ ఇల్లాజికల్ గదండీ!
ఇది ఇల్లాజికల్ అని చదువుకున్న వాళ్ళు మీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకా మన మారుమూల గ్రామాలకు, విలేజ్లకు వెళ్తే వాళ్ళు ఏం చెప్పినా కూడా నమ్మేసే సిచ్యువేషన్లు ఉంటారు. ఇప్పుడు నేను దీనికి తప్పు ఎవరిది అంటున్నానంటే, హ్యూమన్ రైట్స్ ఉన్నాయి కదా, ఎవరిది పీకుతా ఉన్నారు? గవర్నమెంట్ చట్టాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ పాస్టర్ గారి మీద ఎందుకు మర్డర్ కేసు పెట్టకూడదు? ఇది హత్య కదా. ఇప్పుడు ఇది ఫస్ట్ టైం కాదు, చిత్తూరు జిల్లాలో టూ త్రీ డేస్ క్రితం కూడా ఒక ఆవిడ, మీకు నేను సాక్ష్యం వినిపిస్తా, ఒక ఆవిడ కూడా ఇలాగే చనిపోతే పాస్టర్ చర్చి ఆడ హాస్పిటల్లోకి వెళ్ళి ఏమన్నాడంటే, ఇది యేసుక్రీస్తుకి అవసరము ఈమె పని, అందుకే దేవుడు పరలోకానికి తీసుకెళ్ళిండు, మీ పాప చాలా అదృష్టవంతురాలని చెప్పేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నిన్న కాకినాడలో కాకినాడలో సామర్లకోట దగ్గర ఒక అమ్మాయి పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో కలవట్లేదు, ఎందుకు కలవట్లేదు అని అడిగితే, మనమిద్దరం కలిస్తే నీ తల రెండు ముక్కలు అవుతుందని చెప్పేసి మా పాస్టర్కి యేసు కల్లో కొంచెం చెప్పాడని చెప్పేసి వాడు. ఇలాంటి నేను ఏమంటున్నానంటే, చట్టాలు ఇప్పుడు స్వార్థ సభలు, స్వస్థత సభలు, రోగాలు తగ్గిస్తామని చెప్పేసి అంటున్నారు కదా, వాటి ఎఫెక్టే కాదా ఇది? వాటి వాటి బారిన పడ వాళ్ళన కాదా ఇది? ఏం చేయాలి? ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ, నేను పాస్టర్ని కొట్టండ్రా, కొట్టకుండా పంపండ్రా, మీ గ్రామంలోకి వస్తే మీ వీధులకు వస్తే వాడు ఎవడైనా కానీ కొట్టండ్రా, నేను ఎందుకు చెప్తున్నాను? నేను మీరు మొన్న ఒక ఇష్యూ జరిగింది తిరుపతిలో, వాడు మతం మార్చడానికి ట్రై చేశాడు, వాడిని కొట్టాల్సింది. ఇక్కడ చట్టాలు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ అదుపు తప్పి అసలు స్వస్థతలు చేస్తాము, ప్రార్థనతో రోగాలు తగ్గిస్తాం అనడం కూడా బ్లాక్ మ్యాజిక్ యాక్ట్ కిందకే కేసు అవుతుంది. ఏం చేయట్లా, వాళ్ళు బహిరంగంగా సభలు పెడుతున్నారు. ఇప్పుడు ఇదే పాప మన ఇంట్లో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇదే పాప మీ చెల్లెలో మీ కూతురులాగానో అయితే మీ ఇంట్లో ఎవరో ఒక వాళ్ళు కోల్పోతే మీరు అందరూ ఎలా రియాక్ట్ అవుతారు? పాస్టర్ గారి భార్యకు, పాస్టర్ గారి భార్య పిల్లలకి ఏమైనా రోగాలు వస్తే వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారా, లేదా ఇట్లనే నలభై రోజులు ఉపవాసాలు పెట్టి ప్రార్థనలు అంటూ అంటూ వాళ్ళ ప్రాణాలకు దాకా వస్తారా? ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే సిస్టమ్ మీద వీక్గా ఉంది, చట్టాలు కూడా చాలా వీక్గా ఉన్నాయి. National human rights crime control ఉంది, మానవ హక్కులు ఉంది. ఇంకా ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఇవి రాజకీయాలు, పోలీసు వాళ్ళు, ఇదంతా ఒక రోజు ఇప్పుడు ఇది బయటపడింది. బయటపడిన చాలా ఉన్నాయి. ఇప్పుడు చిత్తూరుది బయటపడలేదు, కాకినాడది బయటపడలేదు.
సరే, ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఉంది. మీరు చట్టాలు అంటున్నారు కదా, సో చట్టాలు పక్కన పెడితే ఫస్ట్ పేరెంట్స్ కైనా మైండ్ ఎక్కడ పోయిందండి పిల్లలకి? అది కూడా ఆమెకి బాగాలేదని తెలిసి నలభై రోజులు ఎలా ఉపవాసం పెట్టారు? మా పేరెంట్స్ మైండ్ ఎక్కడ పోయింది మెయిన్ ఇక్కడ? సరే, అక్కడ పాస్టర్ని ఓకే మీరు క్వశ్చన్ చేసి నేను కాదనట్లేదు. పాస్టర్ మాటలు నమ్మేసి నలభై రోజులు ఆమెకు ఆల్రెడీ బ్రెయిన్ ట్యూమర్ అని వాళ్ళు అందులో క్లియర్గా ఇచ్చారు ఆర్టికల్లో.
డాక్టర్ ఇచ్చారు, డాక్టర్ బ్రెయిన్ ట్యూమర్ అని.
అదే డాక్టర్ నుంచే తెలిసింది బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసినప్పుడు అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఇంకొక కొంచెం తక్కువలో వాళ్ళు ఎలానో అలా ఆ అమ్మాయికి సర్జరీ ఆర్ సంథింగ్ చేస్తే తను బతికే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆమె ఆల్రెడీ రోగంతో అంటే ఒక జబ్బుతో ఉంది అని తెలిసి కూడా మనం నలభై రోజులు ఉపవాసం ఎలా పెడతాం పిల్లలకి?
చెప్తా చెప్తా ఎలా పెడతామంటే, మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడుందో కనుక్కుందాము, వెళ్దాం.
ఆ,
గవర్నమెంట్ హాస్పిటల్ కనిపిస్తే ఈ మోటాడ ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఉమ్,
ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు వెళ్తే అందరి దగ్గర బైబిల్, ప్రేరాల డబ్బాలు ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా?
ఓకే.
వీళ్ళు వచ్చి ఇచ్చిపోతారు. వీళ్ళు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏందమ్మా మీకు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్, అవునా తగ్గిపోతుంది, ఒకసారి మా చర్చికి రండి. ఇప్పుడు అలాగే వెళ్ళిందే. ఇప్పుడు లక్ష్మి ఎవరు, లక్ష్మి ఎవరు హిందువులే. ఈ అమ్మాయి పేరు భవ్యశ్రీ అని పేరు పెట్టారు కదా, భవ్యశ్రీ హిందూ వాళ్ళే.
అవును.
వీళ్ళు హాస్పిటల్లో చెకింగ్ చేయించుకున్నప్పుడు కానీ, లేకపోతే వీళ్ళ ఇంట్లో ఈ సమస్య ఉండడం ఈ సమస్య ఉండడం అని చెప్పేసి గుంట నక్కలాగా కాపుగాచుకున్న పాస్టర్ అనే నక్క రూపంలో ఒకడు, వాడు ఇంటికాడికి వెళ్ళి అమ్మ మీ పాపకు రోగం తగ్గాలి ఇవన్నీ రావాలంటే ఒకసారి మా చర్చికి తీసుకురా అని చెప్పేసి వాడు నమ్మబలికారు. ఎందుకంటే వాళ్ళు పేదరికంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారంటే నమ్ముతారు అంతే.
ఉమ్,
ఇప్పుడు చాలా మంది లవ్ లవ్ జిహాదులు అందరూ గురవుతున్నారు కదా, మరి అమ్మాయి తప్పు అంటే నమ్మించడం అలా ఉంటుందన్నమాట, నమ్మడం.
ఉమ్.
కానీ ఇది కంప్లీట్గా మనం ఏం చేయాలంటే ఈ దీని మీద మనము ఎందుకు రియాక్షన్ తీసుకోకూడదు? ఎందుకు మనం ఈ చర్చి వచ్చేసి ఆదూరిపల్లిలో ఉంది, ఆ ఆదూరిపల్లిలో ఉన్న చర్చి వీడిదెక్కడా, ఈ పాస్టర్ గాడు ఎవడు, వీడి మీద మనము ఎందుకు కేసు ఫైల్ చేయకూడదు? ఆ పాప చనిపోయినటువంటి బాధిత కుటుంబానికి మనం ఎందుకు న్యాయం చేయకూడదు? ఈ పాస్టర్ గాడికి మీద ఎందుకు మనము మర్డర్ కేసు పెట్టకూడదు? ఒక హత్య చేసింది కదా, ఎనిమిది సంవత్సరాల పాప నలభై రోజులు ఉపవాసంతో ఎంత చిత్ర వాతనకు గురైంటుంది. అదే పాపకి ఇలా బాగాలేదని చెప్పేసి నెట్లో ఇంటర్నెట్లో అడిగినా కాస్త ఎవరో ఒక డబ్బులు సాయం చేసి అలాంటి ఎన్నో ఉన్నాయి కదా. ఇప్పుడు అన్ని గ్రూపులలో మా పాపకి బాగాలేదు, ఆపరేషన్ ఇంత ఖర్చు అవుతుంది లక్ష రెండు లక్షలు అంటే తలా ఒక చెయ్యి వేస్తారు.
ఉమ్, అదే అట్లా చాలా వస్తుంటాయి కదా డైలీ.
అట్లా చాలా వస్తున్నాయి. మనము అందరం తలా ఒక వెయ్యి ఒక వంద మంది వెయ్యి రూపాయలు వేసినా లక్ష రూపాయలు వచ్చేస్తాయి. సో వాళ్ళకు ఏదన్నా మినిమంలో మినిమం పాప బతికి ఇప్పుడు ఈ ఈ ఎనిమిది సంవత్సరాల పాపకు భవిష్యత్తు అంత ఊహించుకుంటుంది. చనిపోయే వయసా ఎయిట్ ఇయర్స్ పాప, ముక్కు పరిచలాని పాప చనిపోయే వయసు, ఎంత లైఫ్ మీద ఎంత అసలు ఈ పాప మీద వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని ఆశ, నా చిన్న బాబే ఏదైనా జరిగితే నేను కాసేపు తట్టుకోలేనే, అట్లాంటి ఈ పాప మీద ఈ పాప మొత్తం ఎవరిది? ఈ పాప మొత్తం ఎవరిదో తెలుసా? ఈ చూస్తున్న ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ కళ్ళ ముందు ఎవడన్నా పాస్టర్ వస్తే సైలెంట్గా మౌనంగా కూర్చుంటారు కూడా మీదే తప్పు. ఎవడన్నా స్వార్థ సభలు స్వస్థ సభలు అన్నప్పుడు మీరు అడ్డుకోకుండా మౌనంగా చూస్తున్నారు కదా, మీదే తప్పు. మేము ప్రార్థన ద్వారా రోగాలు తగ్గిస్తామని చెప్పేసి మౌనంగా కూర్చున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ బ్లాక్ మ్యాజిక్ కింద మూఢనమ్మకాల మీద కేసు పెట్టకుండా అందరూ మౌనంగా కూర్చున్నారు కదా, వాళ్ళది తప్పు. నేషనల్ హ్యూమన్ రైట్స్ దేనికి ఉందో నాకు అర్థం కావట్లా. మానవ హక్కుల సంఘం ఎందుకు ఎక్కడ ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లా. ఇటు వీళ్ళు బహిరంగంగా వచ్చి ఇన్ని ప్రార్థనలతోటి రోగాలంటూ మనుషుల ప్రాణాలతోటి చెలగాటలాడుతుంటే ఈ మత మార్పిడి ముఠాలు, ఈ పాస్టర్లు మనుషుల మధ్య వీళ్ళు తిరుగుతూ ఉంటే వీళ్ళ మీద సరైన యాక్షన్ ఎందుకు తీసుకోవట్లా? దేశం మొత్తంలో ఈ దరిద్రం తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది ఎక్కువగా. కాబట్టి నేను బాధితులు అందరూ అడుగుతున్నాను. సో ఈ బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో మేము వాళ్ళకి కనుక్కొని వాళ్ళ ఇంటి వరకు వెళ్ళడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. మేము మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, నా మీద కేసు పెట్టండి. నేను చేస్తున్న పనులన్నింటినీ నేను ఏ ఊరికి వెళ్ళినా కూడా నన్ను కన్న భరత మాత మీద నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. రాబోయే రోజుల్లో పాస్టర్ అంటేనే మీద ఒక బతుకులు అని చెప్పేసి ముఖం మీద ఉమ్మేసే విధంగా నేను తయారు చేస్తాను సమాజాన్ని. నేను ఫస్ట్ ఒక్కరిని స్టార్ట్ చేశా, ఒక వంద రెండు వందలు వీస్తూ అయినా కూడా నేను స్టార్ట్ చేసుకుంటే ఇక్కడ దాకా వచ్చా. ఇక్కడ నుంచి మాత్రం నేను ఎంత ఇది నన్ను చాలా మనసు నన్ను చాలా బాధ పెట్టింది, కన్నీరు పెట్టించింది నాకు ఈ యొక్క సంఘటన. కాబట్టి నేను ఇది ఇది నేను ఏ విధంగా రివెంజ్ తీర్చుకుంటానంటే, నేను మీరు నా మీద కేసు పెట్టండి, ఇట్లా పా ఇక్కడ ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో వెళ్ళి పాస్టర్లను కొట్టండి అని చెప్పేసి ప్రవీణ్ అంటున్నాడు అని చెప్పేసి కేసు పెట్టండి. నేను వెళ్ళి కోర్టు కాడికి వెళ్ళి నేను ఏం చెప్పాలో చెప్తా, మొత్తం మీ బైబిల్ బండారం బయట పెడతా, నా పుస్తకాలు పంచుతా, నా పుస్తకాలు అన్నిటి మీద మీరు కేసు పెట్టండి, ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలో చేస్తా. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా మీద మాత్రం మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, సమాజం పట్ల బాధ్యత మీకు ఏమాత్రం ఉన్నా, ఈ మత మార్పిడి ముఠాలు వస్తే మాత్రం కొట్టకుండా పంపద్దు, కొట్టి పంపండి. వాడు ఎవడైనా పర్లేదు. మేము ప్రార్థన ద్వారా రోగాలు తగ్గిస్తామని అంటే మీ చేతులు చేతుల చిన్న బ్లేడ్ ఉంటే వెంటనే గీకండి, గీకితే వాడికి రక్తం వస్తుంది కదా, నువ్వు ప్రార్థన చేసుకో, ఆ రక్తం లేకుండా నయం చేసుకో, మేము నమ్మి చర్చికి వస్తామని చెప్పండి. అలా చేయండి. అలా చేయకుండా తప్పు చేసేవాడి కన్నా, మోసం చేసేవాడి కన్నా, మోసపోతున్న అమాయకుల కన్నా ఇది మోసం అని తెలిసి మౌనంగా ఉన్న మేధావిది నువ్వేరే తప్పు, నీదే తప్పు. వాడు మోసం చేస్తుంటే పాస్టర్ గాడు, అమాయకులు మోసపోతున్నారు, మౌనంగా ఉన్నావు కదా, తప్పు నీదే. చేయి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత నీకుంది, నువ్వు చెప్పలేక ఉంటున్నావు, నువ్వు చదువుకున్న వేస్టే, ఓకేనా? నువ్వు ఈ దేశం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నా దీని మీద మనం రియాక్ట్ అవుదాము. ఇటువంటి భవ్యశ్రీ లాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ భవిష్యత్తులో ఎవరు బలి అవ్వకుండా మనము కాపాడదాము. సో మీరెమ్మటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఈ సంఘటన మీద మనం ఎక్కడి వరకు తీసుకెళ్ళాలని అనే దాని మీద నేను ఆలోచిస్తాను, ఓకేనా? Thank you so much. ఖర్చు.